బాలాపూర్లోని ఓ రెస్టారెంట్ వద్ద గురువారం ఇరవై ఒక్క ఏళ్ల యువకుడిపై జరిగిన కత్తిపోట్ల ఘటన చివరికి విషాదంలో ముగిసింది. మండి థర్టీ సెవెన్ రెస్టారెంట్ వద్ద పాన్ షాపు వద్ద జరిగిన స్వల్ప వివాదం చివరికి యువకుడి ప్రాణం తీసింది. హతుడు మెండ్రు ప్రశాంత్ ఖమ్మం జిల్లా నాదర్ గుల్లలోని ఓ ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడు. రెస్టారెంట్ కు భోజనం చేసి పాన్ షాపు వద్దకు వచ్చాడు. అక్కడే ఉన్న వ్యక్తితో జరిగిన స్వల్ప వివాదం కత్తిపోట్లకు దారితీసింది. గురువారం సాయంత్రం ప్రశాంత్ మరణించినట్లు ఉస్మానియా ఆసుపత్రి వైద్యులు ప్రకటించారు. పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు.
అలా నేను మళ్ళీ అలా నేను మళ్ళీ.